Andhra Samachar TV news కి స్వాగతం. జాతీయ సమైక్యత కార్యక్రమం నిర్వహించిన దేవీపట్నం ఎస్ఐ కే షరీఫ్. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం కొండమొదల R&R colony నుంచి దేవీపట్నం ఎస్ఐ యువకులతో జాతీయ సమైక్య 3K run కార్యక్రమంలో R&B రహదారి నుండి ఫ్లెక్సీతో రన్నింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ సమైక్య అంటే మత, జాతి, భాష, ప్రాంతీయ భేదాలున్న ప్రజలందరినీ ఒకే దిశగా ఐక్యం చేయడం అన్నారు. ప్రజల్లో ఏకత్వాన్ని, శాంతియుత సహజీవనాన్ని, సోదర భావనను మతతత్వం, భాషావాదం, ప్రాంతీయవాదం వంటివి దీనికి ప్రోత్సహిస్తుందంటున్నారు. ఈ కార్యక్రమంలో R&R colony యువకులు, దేవీపట్నం పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోనీ, చిన్నగా పోనీ, పోనీ. పోనీ.
ఒకసారి అలా పక్క సైడ్ పెట్టి తమ్ముడు, సైడ్ పెట్టు. ఆపే, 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 ఆపే తమ్ముడు, ఆపు.